హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం తమ్నైల్ చూసారు కదండి. మనం ఆన్లైన్లో అప్లై చేసాం కదా kv స్కూల్కి. ఇప్పుడు మనం అప్లై చేసినాక మనకు సీట్ వచ్చింది అనేది ఎలా తెలుస్తుంది అని చాలామందికి డౌట్ ఉంటుందండి. నాకు ఒకళ్ళు మెసేజ్ కూడా చేశారు, నేను వీడియో చేస్తానని చెప్పాను, కొంచెం లేట్ అయింది. అది మనం ఎలా తెలుసుకోవాలి, వన్స్ సీట్ వచ్చాక ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది అనే విషయం నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ముందుగా మనకు సీట్ వచ్చిందో లేదో ఎలా తెలుసుకోవచ్చు మనకు మనంగానే ఆన్లైన్లో అనేది నేను మీకు చూపిస్తున్నానండి. మనము బాలవాటికకైతే బాలవాటిక, లేకపోతే ఫస్ట్ క్లాస్కి అయితే ఫస్ట్ క్లాసు, మనం ఏ లింక్తో ఓపెన్ చేసి మనం ఆన్లైన్లో ఫిల్ చేసామో సేమ్ అదే లింక్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఓపెన్ చేయాలండి. మీకు లింక్ అనేది గుర్తు లేకపోతే నా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఆల్రెడీ ఇచ్చానండి. సేమ్ ఆ లింక్ను ఓపెన్ చేయండి. బాలవాటిక అయితే బాలవాటిక, క్లాస్ ఫస్ట్ క్లాస్ అయితే ఫస్ట్ క్లాస్. సో ఇలా ఆ లింక్ను ఓపెన్ చేయంగానే మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది కదా. ఇలా వచ్చిన పేజ్లో మనకి రైట్ సైడు టాప్ కార్నర్లో చూపించాను కదా, 3 లైన్స్ హారిజంటల్గా ఉన్నాయి, అది క్లిక్ చేయాలండి. క్లిక్ చేయంగా మనకి ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ లాస్ట్ది సర్కిల్ చేసి చూపిస్తున్నా చూడండి, చెక్ అప్లికేషన్ స్టేటస్ అని ఉంది కదా, దాన్ని మనం ఇప్పుడు క్లిక్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం లాగిన్ కోడ్ అనేది మనం అప్లై చేయాలి. ఆల్రెడీ మనకు తెలుసు కదా, registration first of all registration చేసినప్పుడు మనకి లాగిన్ కోడ్ అనేది మెసేజ్ రూపంలో వస్తుంది కదండి. ఆ లాగిన్ కోడ్ని ఇక్కడ ఫిల్ చేయాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేది మనం ఇచ్చుకోవాలి. తర్వాత మొబైల్ నెంబర్ అనేది ఇవ్వాలి. ఈ 3 ఫిల్ చేసిన తర్వాత మనకి కింద ఇచ్చిన క్యాప్చా ఉంది కదండి, ఆ క్యాప్చాను యాస్టీజ్ ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ అనేది మనం క్లిక్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఇక్కడ మనకేం కనిపిస్తుంది, మనం అప్లికేషన్ ఎప్పుడు సబ్మిట్ చేసామో సబ్మిషన్ కోడ్ అనేది కనిపిస్తుంది, మరియు you submission application అని కనిపిస్తుంది. ఇప్పుడు ఇలానే కనిపిస్తుందండి. మనకి రిజల్ట్ వచ్చే సమయానికైతే ఇలా ఉండదు ఈ ఇంటర్ఫేస్ అనేది. సేమ్ ఇదే మనం క్లిక్ చేస్తే మనకి రిజల్ట్ అనేది చూపిస్తుందండి. ఆ రిజల్ట్ అనేది కూడా నేను మా బాబు లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడు నేను స్క్రీన్ షాట్ తీసుకొని ఉన్నాను. సో అది నేను మీకు చూపిస్తాను చూడండి. అది ఆ స్క్రీన్ షాట్ అనేది దొరకలేదండి. ఈ వీడియో నిన్న పోస్ట్ చేయాల్సింది, దొరక్క నేను ఆగాను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేద్దామని. చెప్పాను కదా, రిజల్ట్ టైం అప్పుడు ఈ ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుదండి, ఇలా వస్తుంది. రిజల్ట్ అనేది ఏమొచ్చిందో చెప్పాను కదా, ఇది లాస్ట్ ఇయర్దని. మా బాబు లాస్ట్ ఇయర్ ఫస్ట్ క్లాస్కి అప్లై చేసామండి, సీట్ అనేది వచ్చింది. రిజల్ట్ అనేది ఎలా వచ్చిందో నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ ఆర్టీఈ కోటా కిందకి వచ్చింది, కేటగిరీ 1 కిందకు వచ్చింది, ఓబీసీ కిందకి వచ్చిందండి. కాకపోతే ఇక్కడ వెయిటింగ్ లిస్ట్ అనేది ఎలా ఉంది, అసలు డైరెక్ట్ సీట్ వస్తే ఎలా వస్తుంది అనేది నేను మీకు చూపిస్తాను చూడండి ఇక్కడ క్లారిటీగా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సబ్మిట్ చేసిన అడ్మిషన్ కోడ్ అనేది ఇట్లా చూపిస్తుందండి. తర్వాత నెక్స్ట్ లాటరీ రిజల్ట్ అనేది వచ్చింది చూడండి. నేను తెనాలి కేవీకి పెట్టాను కదా, కేటగిరీ 1 కింద అయితే నాకు సీట్ అనేది అలాట్ అయిందండి. నెంబర్ 11 కింద చూడండి, పక్కన రెడ్ కలర్లో ఏమీ లేదు, అంటే సీటు కన్ఫామ్ అయినట్లు అనమాట కేటగిరీ 1 కింద. కానీ ఆర్టీఈ కింద చూడండి, రెడ్ కలర్లో వచ్చింది, పక్కన వెయిటింగ్ లిస్ట్ అనేది వచ్చింది. అంటే సీట్ అనేది కన్ఫామ్ అవ్వలేదండి ఆర్టీఈ కోట కింద. ఓబీసీ కింద కూడా వెయిటింగ్ లిస్ట్ 4 వచ్చింది చూడండి. మన ముందు సీట్ వచ్చిన వాళ్ళు డాక్యుమెంట్స్ అనేవి రాంగ్గా సబ్మిట్ చేసినా, కరెక్ట్గా లేకపోయినా అప్పుడు వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళని పిలుస్తారనమాట. అర్థమైందని అనుకుంటున్నాను. అదేవిధంగా గుంటూరు షిఫ్ట్ 1కి షిఫ్ట్ 2కి కూడా వచ్చిందండి కేటగిరీ 1 కింద. రిమైనింగ్ అన్ని వెయిటింగ్ లిస్ట్ వచ్చింది. అలా మనం రిజల్ట్ అనేది మన ఫోన్లోనే మనం ఇంటి దగ్గరే చూసుకోవచ్చు అనమాట. అది ఒక మెథడ్. సెకండ్ మెథడ్ ఏంటంటే వాళ్ళే మనకి సీట్ ఒకవేళ కన్ఫామ్ అయితే ఫోన్ చేస్తారండి, స్కూల్ వాళ్ళు ఫోన్ చేస్తారు. ఒకవేళ అది కాకపోతే థర్డ్ మెథడ్ ఏంటంటే మనం అప్లై చేసిన స్కూల్కి వెళ్ళి మనం అక్కడ చెక్ చేసుకోవచ్చు. అక్కడ నోటీస్ బోర్డులో అనేది డిస్ప్లే చేస్తారండి. ఇక్కడ నేను మా అప్లై చేసిన స్కూల్లోకి వెళ్ళి చూస్తే చూడండి, కింద నుంచి థర్డ్ నేమ్ అండి. ఇలా నోటీస్ బోర్డులో అయినా కానీ డిస్ప్లే చేస్తారనమాట మనకి. ఒకవేళ మనకి సీట్ వస్తే డైరెక్ట్గా వాళ్ళు మనకి ఫోన్ కూడా చేస్తారు. ఇంట్రెస్ట్గా ఉందా, ఇంట్రెస్ట్గా ఉంటే రండి, ఒరిజినల్స్ మరియు జిరాక్స్ డాక్యుమెంట్స్ తీసుకొని రమ్మంటారు. వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ కూడా కన్ఫామ్ అయిపోతే పర్మనెంట్గా సీట్ అనేది అలాట్ అవుతుందండి. సీట్ అనేది అలాట్ అయినాక మనము కొన్ని రోజులకి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేది పెడతారండి. చూడండి, ఓరియంటేషన్ ప్రోగ్రాంలో కూడా మా పిల్లలు పాల్గొన్నారు. ఈ ప్రోగ్రాంలో ఏంటంటే స్కూల్ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఆ స్కూల్ అనేది ఎలా నడుస్తుంది అనేది మొత్తం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే వెళ్ళిపోకండి. నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. యూస్ఫుల్ అయ్యే వీడియోనే కదండి, చిన్న హెల్ప్ చేయండి మీరు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నాన్ సబ్స్క్రైబర్స్ 62.4% ఉన్నారండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు 37% అనమాట. ప్లీజ్ నా వీడియోస్ మీకు వర్తి అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.